అందరికీ నమస్తే అండి. ఇది చూస్తున్నది మీరు hedgelucerne అంటే దశరథ గడ్డి. ఈ దశరథ గడ్డికి అక్కడ చూస్తున్నది aavisha, దానికి దీనికి తేడా ఏంటో ఒకసారి మీరు చూడండి. ఇవి పండించినప్పుడు ఒకేసారి ఈ విత్తనాలు కానీ ఆ విత్తనాలు కానీ ఒకేసారి వేసాము, ఒకే రోజు వేసాము. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇదైతే ఒక కటింగు పూర్తిగా కోసేసాము, ఒక కోత. ఇప్పుడు రెండో కోత కోస్తున్నాము. చూడండి, ఇక్కడ నుండి ఒక కోసుకుంటూ వస్తున్నాము. ఇది రెండో కోత కోస్తున్నాము ఈరోజు అయితే. ఇప్పటికైతే అదైతే ఒక కోతనే కోసాము. ఇప్పుడు అర్థం చేసుకోండి, ఇది రెండో కోతకు కూడా కట్ చేసేస్తున్నాము. అదైతే ఒక కోతనే కోసాము, ఇంకా రెండో కోత కూడా రెడీ అవ్వలేదు. ఇంకా చూడండి, ఇంకా టైం పడుతుంది. ఆ కొమ్మలు ఇంకా కొంచెము రావడం కోసము టైం పడుతుంది. దానికోసము ఇది వచ్చేసి రెండో కోత కోయడానికి ఇంకో కొంచెం టైం ఉంటుంది. ఇప్పుడు ఇదైతే చూడండి. ఇప్పుడు ఇంకొక విషయము, దీనికి దీనికి తేడా అంటే ఇది దిగుబడి ఎక్కువ వస్తుంది మనకు, ఇది దిగుబడి తక్కువ వస్తుంది. ఇంకా పుట్టలకు పోషకాలు అనేది ఇదే బాగుంటుంది. నమ్మ ఫస్ట్ అయితే ఇదే బాగుంటుంది, ఇంకా రెండో పంట అయితే ఇది బాగుంటుంది. దానికి దీనికి తేడా. ఇంకా వేరుశనగ పొట్టు అది కూడా చాలా మంచిది పోషకాల కోసము, బాడీ గ్రోత్ రావడం కోసము అయితే ఈ పశుగ్రాసాలు చాలా మంచిది. ఇక్కడ రండి, నేను చూపిస్తాను. ముందుగా మనము కట్ చేసాం కదండి, అది మీకు చూపిస్తాను రండి. కొడవలి తీసుకొని అదిగోండి, ఇక్కడ కట్ చేసాం చూడండి. ఇక్కడ కట్ చేసి, ఇక్కడ కట్ చేసి, ఇంకా ఇక్కడ ఈ కొమ్మలు ఈ మాదిరిగా కట్ చేసుకోవాలి. ఇది ఎండిపోయినంత మాత్రాన మనకు నష్టం ఉండదు. ఇది మనకు ఎండిపోకూడదు, తప్పకుండా కొడవలి ద్వారానే మనము కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ కట్ చేసుకుంది కాబట్టి కొమ్మలు వచ్చాయి చూడండి, ఈ మాదిరిగా కొమ్మలు వస్తాయి. మనం చేతులతో ఇలా లాగేయడము, తోలు అంతా ఊడి రావడము ఇలాంటివి చేయకూడదు. ఇక్కడ కూడా రండి చూపిస్తాను చూడండి. ఇక్కడ కట్ చేసింది, ఇక్కడ కట్ తప్పకుండా హైట్ పెరగకుండా చూసుకోవాలి మనము. మన హైట్ బట్టి మనము ఈ మాదిరిగా కట్ చేసుకోవాలి. 5 అడుగులు పెట్టుకుంటాము, ఇంకా లేదు హైట్ ఉంటే ఇంకా 7 అడుగులు పెట్టుకుంటాము. పెట్టుకుంటే కూడా ఏమీ అవ్వదు. మన హైట్ బట్టి మనము ఇక్కడ కట్ చేసుకున్నాము ఈ మాదిరిగా. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి కొడవల ద్వారా కొట్టింది. ఇప్పుడు చూడండి ఎంత బాగా కనపడుతుందో ఈ మాదిరిగా. ఇది ఎండిపోయినమంతా చూడండి, ఇది ఎండిపోతే కూడా ఏముండదు, ఇది ఎండిపోకూడదు ఈ మాదిరిగా. దానికి దీనికి తేడా. ఇది రెండో కటింగ్, రెండో కోత కూడా కోసేస్తున్నాము, కోసేసాం కూడా. ఇది రెండో కోతకు వస్తుంది. ఇంకా రెండో కోత పూర్తి కోసేసిన తర్వాతనే ఇది రెండో కోతకు వస్తుంది ఈ మాదిరిగా. ఓకేనా? దానికి దీనికి తేడా. ఇదే దిగుబడి బాగా వస్తుంది. మీరు పండించుకోవాలనుకుంటే ఇది కొంచెం తక్కువ పండించుకోండి. ఇది 10 సెంట్లు, ఇది 10 సెంట్లు పండించుకుంటే అది 20 సెంట్లు పండించుకోండి. ఒకవేళ భూమి ఉంటే. లేదు అనుకుంటే అది ఎక్కువ వేసుకుంటామంటే దిగుబడి తక్కువ వస్తుంది, ఇది తక్కువ వేసుకుంటే దిగుబడి ఎక్కువ వస్తుంది. ఈ మాదిరిగా దానికి దీనికి తేడా. నాకు తెలిసినంత మాత్రం ఇదే మంచిది. దీనికి నీళ్లు కట్టుకుంటూ యూరియా వేసుకుంటూ చేసుకుంటుంటే దీనికైతే సాగు ఉండదు, ఎట్టి పరిస్థితులు కూడా సాగు ఉండదు. దీనికైతే బొక్కలు వేసేస్తుంటాయి. చూడండి, ఇక్కడ ఈగలు అవి వచ్చేసి బొక్కలు వేసేస్తుంటాయి. అలాంటి బొక్కలు వేస్తాయి, అలాగే వేర్లు కూడా కుళ్ళిపోతుంటాయి. అక్కడక్కడ చెట్లు చనిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. దీనికైతే మాత్రము అలా ఉండదు. తప్పకుండా నీళ్ళు వేసుకుంటూ యూరియా వేసుకుంటూ వేసుకుంటే ఇది 5 సంవత్సరాలు రావచ్చు. లేదు మనం ఇంత బాగా దాన్ని శుభ్రంగా చేసుకుంటూ మనము చేసుకుంటుంటే, చేయాల్సిన పని చేస్తుంటే కలుపు లేకుండా యూరియా వేసుకుంటూ నీళ్ళు ఇస్తూ చేసుకుంటుంటే ఎన్ని సంవత్సరాలైనా కూడా ఉంటుంది, సాగు అనేది ఉండదు. దీనికి తప్పకుండా అంటే ఇప్పుడు 10 చెట్లు ఉన్నాయనుకోండి, 10 చెట్లలో ఒక 2-3 చెట్లు చనిపోయే అవకాశము ఎక్కువ ఉంటుంది. 2 సంవత్సరాల నుండి 3 సంవత్సరాలకైతే తప్పకుండా ఉంటుంది. ఇంకా గినాలకు వేసుకుంటాం కదా, అదైతే ఎన్ని సంవత్సరాలైనా కూడా ఉంటుంది. అది ఒక 10 చెట్లు అట్లా పెంచుకుంటుంటారు విత్తనాల కోసము. ఆ మాదిరిగా దానికి దీనికి తేడా చూడండి. ఎవరైనా పొట్టాల కోసం మేకల కోసము ఈ జీవాల పెంపకం చేయాలనుకున్న వాళ్ళకు అవసరం ఉంటుంది. ఓకేనా? ఈ మాదిరిగా ఓకేనా? ఉంటాను, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.